అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి సభా ప్రాంగణానికి విచ్చేస్తున్నారు. వారికి జిల్లా తరపున స్వాగతం, సుస్వాగతం. పతాక ఆవిష్కరణ గావించిన తర్వాత వారికి రాష్ట్రీయ సెల్యూట్, మన జాతీయ పతాకానికి రాష్ట్రీయ సెల్యూట్ తర్వాత పోలీస్ వారిచే గార్డ్ ఆఫ్ ఆనర్ ఉంటుంది. అందరూ కూడా లేచి నిలబడుతుందిగా కోరుతున్నాం.
श्रीमान स्वतंत्र दिनोत्सव सम्मान गार्ड आपका निरीक्षण के लिए हाजिर है।
పరేడ్ కమాండర్ గారు గౌరవ ఈనాటి స్వాతంత్ర దినోత్సవ సంబరాల్లో భాగంగా మన దేశ జాతీయ పతాక ఆవిష్కరణ జరుపుకున్నాం చేయడం జరిగింది. ఇప్పుడు గౌరవ మంత్రివర్యులు పరేడ్ని వీక్షించడానికి మన పరేడ్ వాహనంలో పరేడ్ గ్రౌండ్లో వెళ్తున్నారు. మొదట అవార్డు గ్రహీతల జగిత్యాల జిల్లా ప్రజలకు మరియు వారందరికీ కూడా వారు వందనం అభివందనాలు అందజేస్తున్నారు, నేటి శుభాకాంక్షలు అందజేస్తున్నారు. తదుపరి మన పోలీస్ వారిచే ఏర్పడిన పరేడ్ని.
గౌరవ మంత్రివర్యులు మన యొక్క స్టాల్స్ ను కూడా, స్టాల్స్ లో ఉన్న సిబ్బందిని వారు పలకరిస్తున్నారు. స్వతంత్ర దినోత్సవాన్ని మనం ఘనంగా జరుపుకుంటున్నాం. అభివాదం చేస్తున్నారు, అలాగే వారి యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
श्रीमान स्वातंत्र्य दिवस परेड समाप्त हुआ। निष्क्रमण करने की आज्ञा प्रदान किया।
గౌరవ ముఖ్య అతిథి గారి అనుమతితో ఇప్పుడు పరేడ్ నిష్క్రమణ ఉంటుంది. నాటి పరేడ్ కనువిందులుగా జరిగింది.
हनुमानगढ़ भगत छस एक दो तीन एक हनुमानगढ़ घर चलेगा दाहिने मुड़ एक दो तीन एक ऐसे एक छह।
कौन हो तुम?
మెట్పల్లి గారు, తర్వాత పరేడ్ కమాండర్ కిరణ్ కుమార్ గారు, తదుపరి భాస్కర్ నిల్చవలసిందిగా వరుస క్రమంలో నిల్చవలసిందిగా కోరుతున్నాము కోరుతున్నాం. మొదట జగిత్యాల ఆర్డీఓ గారు, తదుపరి కోరుట్ల ఆర్డీఓ గారు, తదుపరి మెట్పల్లి ఆర్డీఓ గారు, అలాగే జగిత్యాల డిఎస్పి శ్రీ రఘుచందర్ గారు
రవాణా సౌకర్యం కల్పించాం. ఈ పథకం కింద ఆడబిడ్డలకు ఆరు వేల ఏడు వందల తొంభై కోట్ల ఆదా అయ్యింది. ఇటీవల రెండు వందల కోట్ల జీరో టికెట్ల మైలురాయిని దాటడం మా విజయాల్లో మరో పద్నాలుగు లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. రెండు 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 వందల ఇరవై ఆరు సహాయక సహకార సంఘాలకు ముప్పై ఒక్క కోట్ల.
వివరించారు. వీటి తదనంతరం సాంస్కృతిక కార్యక్రమాలు. మొట్టమొదట శ్రీ సరస్వతి విద్యానిలయం మల్లాపూర్ చిన్నారులచే దేశభక్తి గీతం పుణ్యభూమి నా దేశం నృత్య గీతికను ప్రదర్శించవలసి ఉంటుంది. కోరుట్ల గారు.
ప్రియమైన సోదరి సోదరీమణులారా, గాంధీజీ సారథ్యంలో సాగిన భారత స్వాతంత్ర పోరాట ప్రపంచానికి ఆదర్శంగా నిలిచింది. అహింస అస్త్రంగా మహాసంగ్రామాన్ని గెలిచి ప్రపంచానికి సరికొత్త పోరాట పద్ధతిని పరిచయం చేసింది. మహాత్ముడు సారథ్యంలో బయటి శత్రువులైన బ్రిటిషర్లపై యుద్ధం గెలిచి మన పండిత్ జవహర్లాల్ నెహ్రూ సారథ్యంలో దేశంలో అంతర్గత శత్రువులైన పేదరికం, అసమానతలు, అస్పృశ్యత, అంటరానితనం పోరాటాన్ని నాంది పలికాము. మనం సాధి సాధించుకున్న స్వాతంత్రానికి అర్థం పర్థం చేకూర్చే ప్రజాస్వామ్య పాలనకు పునాదులు వేసుకున్న వద్ద సంఘటితమవుతుంది. గత ఏడాది ఆగస్టు పదిహేనున రైతు రుణమాఫీకి శ్రీకారం చుట్టాము. రాష్ట్రంలో ఇరవై ఐదు పాయింట్ ముప్పై ఐదు లక్షల మంది రైతులకు ఇరవై పాయింట్ ఇరవై వేల ఆరు వందల పదహారు కోట్ల రుణమాఫీ చేసి దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం రాయని కొత్త చరిత్ర రాశాము. ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా గత గత పాలకుల పాపాల శాపాలని వెంటాడుతున్న రైతుల విషయంలో రాజీ పడలేదు. తెలంగాణ రైతు రుణమాఫీ గురించి దేశంలో అత్యధిక పంట పండించే దిశగా ప్రోత్సహించాము. ఇందిరమ్మ రైతు భరోసా కింద ఎకరానికి పన్నెండు వేల పెట్టుబడి సాయం ప్రకటించాం. పరిమితం లేకుండా ప్రతి రైతుకు ఈ పథకం కింద సహాయం చేశాం. జూన్ పదహారు ప్రారంభించిన కేవలం తొమ్మిది రోజుల లోపలనే తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో రైతు భరోసా కింద గౌరవ ముఖ్యమంత్రి గారు జమ చేసినారు. రాష్ట్రంలో డెబ్బై లక్షల పదకొండు వేల నూట ఎనభై నాలుగు మంది రైతులకు ఈ రైతు భరోసా సహాయం అందించారు. కొత్తగా దరఖాస్తు చేసుకున్న ఒకటి పాయింట్ రెండు లక్షల మంది రైతులకు కూడా పెట్టుబడి సహాయం చేశారు. ఏడు వేల ఒక వంద డెబ్బై ఐదు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి చివరి గింజ వరకు ధాన్యం కొన్నాం. సన్నాలకు క్వింటాలకు ఐదు వందల బోనస్ ఇస్తున్నాం. ధాన్యం కొనుగోలు చేసిన నలభై ఐదు గంటల్లో రైతుల డబ్బులు వారి ఖాతాలో జమ చేయడం జరిగింది. వ్యవసాయానికి ఉచిత విద్యుత్తు భాగంగా ఇరవై తొమ్మిది లక్షల పంపు సెట్లు ఉచితంగా విద్యుత్ అందిస్తున్నాము. దీనికోసమై పదహారు వేల ఆరు వందల తొంభై ఒక్క కోట్ల సబ్సిడీని విద్యుత్ సంస్థలను చెల్లిస్తున్నాం. విద్యుత్ సంస్థకు ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర వ్యవసాయ చరిత్రను తిరగరాసి అన్నదాత సంక్షేమానికి ఒక లక్ష పదమూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేశాం.
తొలి విడతగా ఒక్క ఏడాదిలో నాలుగు లక్షల యాభై వేల ఇళ్లు నిర్మాణం నిర్మాణాలు పూర్తి చేయబోతున్నాం. స్థానిక సంస్థలో విద్యా ఉద్యోగాలకు బీసీకి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించే బిల్లును ఈ ఏడాది మార్చి పదిహేనున రాష్ట్ర శాసనసభ ఆమోదించి సుప్రీంకోర్టు తీర్పు అనుగుణంగా రాష్ట్రంలోని ఎస్సీ ఉన్న యాభై తొమ్మిది ఉపకులాలకు మూడు గ్రూపులుగా విభజించి గ్రూప్ వన్ కు పదిహేను శాతం, గ్రూప్ టూ కు పద్దెనిమిది శాతం, గ్రూప్ త్రీకి ఇరవై ఆరు, గ్రూప్ త్రీకి మూడు మూడు శాతం ఇరవై ఆరు కులాలను చేర్చారు. అదేవిధంగా ఆరోగ్యశ్రీ కాంగ్రెస్ బ్రాండ్ స్కీమ్ మా మస్కబారి ఈ పథకాన్ని పూర్వ పూర్వ వైభవాన్ని తెచ్చారు. ఇరవై నెలల కాలంలో దాదాపు అరవై వేల ఉద్యోగాలు భర్తీ చేశాం. తెలంగాణ మాగాణంలో శివరాయకట్టు వరకు సాగునీరు ప్రణాళికతో పెండింగ్ ప్రాజెక్టుల లక్ష్యాన్ని నిర్దేశించుకొని పూర్తి చేస్తున్నాం. కృష్ణా గోదావరి జిల్లాలో మన వాటా సాధనలో రాజీ పడబోము. గత పాలకులు నిర్లక్ష్యం నిర్లక్ష్యంతో జరిగిన నష్టాన్ని భర్తీ చేస్తూ శాశ్వత హక్కుల సాధనలో విజయం సాధించే మన ప్రభుత్వం వ్యూహాత్మకంగా ప్రణాళికంగా పనిచేస్తుంది. ఇరవై నలభై ఏడు నాటికి భారతదేశ ముఖ చిత్రంలో మార్చే గేమ్ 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 చేంజర్గా పాత్రలో తెలంగాణ కీలకంగా ఉండాలన్న సంకల్పం మాది. ఈ సంకల్పానికి దార్శనికంగా మాత్రమే తెలంగాణ ప్రభుత్వం చరిత్ర సృష్టించింది. జిల్లాలో రైతు రుణమాఫీ పథకం కింద మొత్తం ఎనభై వేల ఐదు వందల పదిహేను మంది రైతులకు సుమారు ఏడు వందల ఇరవై కోట్ల డెబ్బై నాలుగు లక్షల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రుణమాఫీ చేయడం జరిగింది. లేని భూభారతి రాష్ట్రంలో ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా ఊహించని విధంగా భూభారతి చట్టం ద్వారా భూ వివాదాలు లేని తెలంగాణ రాష్ట్రంగా ప్రజలు భూ సమస్యల శాశ్వత పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వం ధరణి స్థానంలో ఆరు ఆరు ఇరవై ఇరవై ఐదు భూభారతి చట్టాన్ని అమలు పరుస్తుంది.
అన్న
జగిత్యాల జిల్లాలో ఇరవై మండల కేంద్రాలతో పాటు వివిధ రెవెన్యూ గ్రామాల్లో భూభారతి రెవెన్యూ సదస్సులు విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది.
నమస్తే అన్న. నేను ట్వంటీ ఫోర్లో ఉన్నా. ఇస్తున్నాం అన్న, వస్తుంది.
ఇప్పటి వరకు ఇరవై ఐదు వేల ఆరు వందల డెబ్బై రెండు మంది రైతులకు నుండి దరఖాస్తులు స్వీకరించి భూభారతి పోర్టల్ ద్వారా ఒక వెయ్యి నాలుగు వందల డెబ్బై రెండు అర్జీలకు శాశ్వతంగా పరిష్కారం చేయడం జరిగింది.
పంపారు.
మిగిలిన దరఖాస్తులకు దరఖాస్తులకు పరిష్కారం ప్రక్రియ వేగంగా సాగుతుంది. పౌర సరఫరా శాఖ బీసీ విద్యార్థులకు వసతి కల్పించారు. ఈ శాఖ ద్వారా ఆరు వందల డెబ్బై రెండు మంది బీసీ విద్యార్థులకు ముప్పై రెండు లక్షల తొంభై మూడు వేల పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్లను మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఒక వంద ఐదు వందల పన్నెండు మంది బీసీ విద్యార్థులకు మూడు వందల నలభై రెండు పాయింట్ యాభై నాలుగు లక్షల ఫీజు రీయింబర్స్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా వన మహోత్సవ కార్యక్రమం ఈ ఆర్థిక సంవత్సరం ముప్పై ఏడు లక్షల నలభై నాలుగు వేల మొక్కలు నాటేందుకు లక్ష్యంగా నిర్ణయించాం. వంద శాతం మొక్కలు నాటడం జరిగింది. అన్ని గ్రామ పంచాయతీ దశల్లో నలభై రెండు లక్షల అరవై ఏడు వేల మొక్కలు పెంపకాన్ని చేపట్టడం జరిగింది. రాష్ట్రం అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తున్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారికి జిల్లా సర్వతో ముఖాభివృద్ధికి నిర్మాణాత్మకంగా సహకారం సూచనలు అందిస్తున్న గౌరవ పార్లమెంట్ సభ్యులు, గౌరవ శాసన మండలి సభ్యులు, గౌరవ శాసనసభ్యులు, గౌరవ స్థానిక ప్రజాప్రతినిధులు ప్రతినిధులు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు, పోలీసు సిబ్బందికి, న్యాయవాదికి, ఉద్యోగస్తులు ఉద్యోగస్తులకు, స్వచ్ఛంద సంస్థలకు, ప్రతినిధులకు, స్వాతంత్ర సమరయోధులకు, జర్నలిస్టులకు, జిల్లా ప్రజలకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్.